ఏదైతే రామ మందిర ప్రారంభోత్సవం ఉందో ఇందులో భాగంగా మోడీ సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. రామ మందిర వేడుక ఆ రోజు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు హాఫ్ డే. ayodhya ram mandir ప్రారంభోత్సవానికి ముహూర్తం సమీపిస్తుంది. మరో నాలుగు రోజుల్లో ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ వేడుక దృష్ట్యా జనవరి ఇరవై రెండున దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు సగం రోజు మాత్రమే పనిచేస్తాయని కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ ప్రకటించింది. రామ్ లల్లా రామ్ లల్లా ప్రాణ ప్రతిష్ఠ వేడుకల్లో ఉద్యోగులు పాల్గొనేందుకు వీలుగా దేశంలో అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, సంస్థలు, పరిశ్రమలు జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు మూసి ఉంటాయన్నమాట అని కేంద్ర ప్రభుత్వ శాఖల విభాగాలు సంబంధించి జారీ అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇక ప్రజల మనోభావం దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రి అయితే ఇక్కడ జితేంద్ర సింగ్ తెలియజేశారన్నమాట. ఉత్తరప్రదేశ్లో ఆ రోజు విద్యా సంస్థలు కూడా సెలవు ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే కేంద్రం మొత్తం అన్ని కూడా మూసివేస్తుంది అనమాట. సో జనవరి ఇరవై రెండు అన్నీ కూడా మూసివేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.